భారీ వర్షాల మూలంగా జిల్లా అంతా కూడా అతలాకుతలమైంది. రైతులు వేసుకున్నటువంటి పంట పొలాలన్నీ కూడా చాలా తీవ్రంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఈ జిల్లాలో 5 లక్షల ఎకరాల చిల్లర రైతులు పంటలు వేసుకుంటే 4,22,000 ఎకరాలు వరి పంటను వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వరి పంట చాలా ఈ వర్షాలకు ఇసుక మేట వేసి వరద చేరి పంట పొలాలలో తీవ్రంగా నష్టాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యన నిన్న అధికారులు మాట్లాడుతూ జిల్లాలో 21 మండలాల్లోని దాదాపు 41,098 ఎకరాల పంట నష్టం జరిగినట్టు వాళ్ళు ప్రకటించారు. ఇది వాస్తవ విరుద్ధం. దాదాపుగా అంతకు రేటు డబల్ రేట్లో కూడా ఇలా పంటలు నష్టపోయినట్టు రైతులు తెలుపుతున్నారు. అందుకని ఇలా రెవెన్యూ అధికారులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు కానీ క్షేత్రస్థాయిలో పంట నష్టపోయినటువంటి పొలాలన్నింటినీ పరిశీలించి సమగ్రమైనటువంటి అంచనాలు ప్రకటించాలి. ఖచ్చితంగా ఆ పంట నష్టపోయిన రైతులందరినీ ఆదుకోవడానికి ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనితో పాటు ఈ ఖరీఫ్ సీజన్ పంటలకు ఏదైతే రైతులు తీసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నింటినీ కూడా మాఫీ చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనితో పాటు తెగినటువంటి రోడ్లు కానీ దారులు కానీ అవన్నింటినీ కూడా ఇలా R&B అధికారులు దాన్ని మరమ్మతులు చేయాలి. అట్లాగే చెరువులు, కుంటలు, బుంగలు పడేటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఇలా ప్రభుత్వం వెంటనే దాని మీద రిపేర్లు చేసి రేపు రాబోయే రోజుల్లో చెరువు కుంటల్ని పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా నీళ్లు నిలవడానికి ఆపుకోవడానికి అవసరం ఉంది. కాబట్టి వాటి రిపేర్లపై ప్రభుత్వం తగిన నిధులు కేటాయించి రిపేర్లు చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.